మూసీ నదిపై ప్రభుత్వం రూపొందించిన డిపిఆర్పై హరీశ్ రావు చేసిన వ్యాఖ్యలకు మంత్రి శ్రీధర్ బాబు కౌంటర్ ఇచ్చారు. తాము ఇంకా డిపిఆర్ను పూర్తి చేయలేదన్నారు. రాజకీయ బురద చల్లేందుకే హరీశ్ రావు అసత్య ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. అంతకుముందు 1500 కోట్లతో మూసీ ప్రాజెక్టు డిపిఆర్ రూపొందించారని హరీశ్ రావు ఆరోపించారు.
అసలు ఆ డిపిఆర్కే 1500 కోట్లట. ప్రపంచంలో ఎక్కడైనా విన్నామా? ప్రాజెక్టుకు 1500 కోట్లంటే విన్నాం, కానీ మూసీ ప్రాజెక్టు డిపిఆర్కే 1500 కోట్లు పెట్టి డిపిఆర్ చేయిస్తారట. అంటే నువ్వు 1500 కోట్లు పెట్టి డిపిఆర్ చేయిస్తా అంటున్నావు, కనీసం 150 కోట్లు పెట్టి పేద పిల్లలకు మందులు ఇవ్వడం చేత కాదా?
డిపిఆర్ఏ కంప్లీట్ కాకుండా ఎక్కడి నుంచి వచ్చింది, ఏ విధంగా? ఇదే దుష్ప్రచారం, ఇదే బురద చల్లటం అంటది. కన్సల్టెంట్లు ఇప్పుడు పనిచేస్తూ ఉంటే ఎక్కడి నుంచి వచ్చింది, ఏ విధంగా వచ్చింది, వారికంతటా వారుగా చెప్పుకునే కార్యక్రమం చేస్తే ఇది పూర్తి స్థాయిలో సత్య దూరమైంది. కేవలం రాజకీయ ఏమంటారు కక్షపూరితమైన అభివృద్ధి కావద్దు ఈ రాష్ట్రంలో అని చేసే ఒక ఆలోచన.